తెలంగాణ రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసం ఆరు గ్యారంటీల్లో భాగంగా ఉచిత బస్సు సౌకర్యాన్ని కల్పించింది. ఈ బస్సు సౌకర్యంతో ప్రజలంతా హ్యాపీగా ఉన్న కొందరు మాత్రం ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమ బతుకులు రోడ్డున పడ్డాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ఆటో నడుపుకొని జీవనం సాగించేటువంటి ఆటో డ్రైవర్లు. మరి వారి యొక్క మనోవేదనను గురించి అడిగి తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మహిళల కోసం ఉచిత బస్సు సౌకర్యాన్ని ఇచ్చింది. ఈ నేపథ్యంలో మీకు ఎలాంటి ఇబ్బందులైనా ఎదురవుతున్నాయా?
అవును, అవుతున్నాయి.
అంటే ఏమి ఇబ్బంది అవుతుంది?
అదే ఆటోలు నడుస్తలేవు, మావి నడుస్తలేవు, ఆటోలు నడుస్తలేవు.
నడుస్తలేదు.
బస్సు ఏమో ఫ్రీ అయిపోయింది, ఆటోలు నడుస్తలేవు, ఆటోలో ఎవరు ఎక్కుతలేరు. ఇట్లా అయిపోయింది పరిస్థితి. చూడండి మీరు లైన్గా చూడండి ఎన్ని ఆటోలు నిలబడి ఉన్నాయి. రోజుకి ఒక ఆరేడు వందలు అయితే చాలా కష్టం అవుతుంది అంతే. ఏం బస్సులో పబ్లిక్ ఎవరు ఎక్కుతలేరు. ఇక లోపల వచ్చేటోళ్ళే ఎక్కుతారు, ఇక బయట వాళ్ళు అంటే ఎవరు ఎక్కుతలేరు. ఏమని అంటే బస్ ఫ్రీ, మేము రాము. ఇప్పుడు చందనగర్ పోవాలంటే ఇక్కడికి వెళ్ళి టర్నింగ్ చేసుకొని టూ కిలోమీటర్స్ చందనగర్ వెళ్ళాలి, యాభై రూపాయలు ఇస్తా అంటారు. ఇప్పుడు పోయి వస్తే హాఫ్ అన్ అవర్ అవుతుంది మేడం.
ఓకే.
చెప్పండి ఎట్లా వెళ్ళాలి, ఎప్పుడు ఎట్లా బతకాలి? సార్ ఏమో బస్ ఫ్రీ పెట్టిండు, మాకేందో ఏం చేస్తలేడు. మా బతుకు ఇట్లా అయిపోయింది, సర్వనాశనం అయిపోయింది. మాకు కూడా నెలకి ఇచ్చేయమన్నాడు ఒక పది పదిహేను వేలు ఆటో, మేము కూడా ఫ్రీ నడిపించుకుంటాం బయట. అట్లనే అయిపోయింది మేడం.
అంటే ఆర్టీసీకి ఏ విధంగా అయితే అమౌంట్ ఇస్తున్నారో అలాగే ఆటో కార్మికులకు కూడా ఇస్తే ఫ్రీ ఆటో సర్వీస్ ఇస్తా అంటారు.
ఇప్పుడు అట్లా చేసుకుంటాం మేము కూడా. ఆటోకు మాకు డీజిల్ పోసి నెలకు ఒక ఇరవై వేలు ఇచ్చినా అనుకో, మేము కూడా ఫ్రీ నడిపించుకుంటాం, మాకు ఇబ్బంది లేదు. అందరూ ఇట్లనే ఉన్నారు, పరేషాన్ పరేషాన్ ఉన్నారు. మెయిన్ రోడ్ మీద అయితే ఆటోలలో చాలా బతుకు ఖరాబ్ అయిపోయింది మేడం. వాళ్ళ కుటుంబాలకి ఒక్కొక్కరు వెంబడి నాలుగు ఐదు మంది పిల్లలు ఉంటారు, భార్య ఉంటుంది, వాళ్ళకైతే చాలా నష్టం అయిపోయింది. టాటా ఏసీ వాళ్ళకు, టాటా మ్యాజిక్ వాళ్ళకు, తుఫాన్ బండ్ల వాళ్ళకు, నారాయణఖేడ్ గుడ్డలు అన్నీ ఫ్రీ అయిపోయింది. ఎవరు వస్తారు, ఎవరు వస్తారు అసలు, ఎవరు ఎక్కుతలేరు ఆటోలో. చాలా ఇబ్బంది అవుతుంది. ఇక లేడీస్కి బస్ ఫ్రీ చేసిర్రు, లేడీస్ టికెట్ తీసుకుంటారా కూర్చొని పోతురు, జెంట్స్ ఏమో టికెట్ తీసుకుని నిలబడి పోతురు.
మరి ఆ జెంట్స్ మీ ఆటోల దగ్గరికి రావట్లేదా, ఇబ్బంది అవుతుందని?
జెంట్సే వస్తారు మేడం. లాస్ట్కి ఇక లేడీస్ ఎంతమంది ఉంటారు, ఫుల్ ఉంటారు లేడీస్, వాళ్ళు ఎక్కుతలేరు. ఇక లోపల పోయిన వాళ్ళు తక్కువ మంది వేసుకొని ఏదో నడిపించుకుంటాం. ఇక మెయిన్ రోడ్ మీద అయితే అసలు కారోబార్ మాకు ఏం లేదు. ఇక కూర్చోవాలి పోవాలి. ఇంట్లో భార్యతో ప్రాబ్లం, రోడ్డు మీద వస్తే ఈ ప్రాబ్లం. ఇక ఎడికి పోవాలి మేము?
అంటే రోజుకి ఎంతవరకు గిట్టుబాటు అవుతుంది అసలు? ఏమన్నా గిరాకీ దొరుకుతుందా లేదా?
ఆరు వందలు ఏడు వందలు అవుతుంది మేడం, అంతే. ఇక కష్టపడితే అంతే, ఇక ఏం లేదు.
ఓకే.
దీని మీద
ఆరేడు వందలలో మరి మీరు ఎలా సర్దుబాటు చేసుకుంటున్నారు? ఆటో లోన్స్ ఏమైనా ఉన్నాయా?
ఆ ఆటో ఫైనాన్స్ మీద ఉంది. నెలకు తొమ్మిది వేలు ఒక వంద కట్టాలి, ముప్పై ఆరు నెలలు కట్టాలి మేడం.
దీని మీద డీజిల్ ఎక్కువ.
దీని మీద డీజిల్ ఎక్కువాలి, మళ్ళీ ఇంటిలో చూడాలి, స్కూల్ ఫీజు కట్టాలి. ఎట్లా అవుతుంది? ఇంటిలో పోయినది ఇక్కడ ఈ డబ్బులు ఎంత సంపాదించినా అంటే కొట్లాయ అవుతుంది. ఈ బస్ ఫ్రీ పెట్టిన తర్వాత మొత్తం కష్టమైంది మొత్తం.
ఓకే.
ఆరు వందలు అంటే రెండు వందలు డీజిల్ పోతే వంద రూపాయల ఖర్చు. పొద్దుగల పాల ప్యాకెట్ రెండు వందలు అవుతుంది. ఏమైతే ఏం లేదు, మొత్తం లాస్ అవుతుంది. ఫైనాన్స్ కట్టాలి, నెల నెల ఫైనాన్స్ కట్టాలి, తొమ్మిది వేల ఐదు ఒక వంద కట్టాలి.
ఓకే. అంటే ఫైనాన్స్కి ఇల్లు గడుపుకోవడానికి కూడా ఇబ్బంది అవుతుంది.
ఇబ్బంది అవుతుంది. అదే అదే ప్రాబ్లం నాకు.
ఫైనాన్స్ కట్టాలి, పిల్లల ఫీజు కట్టుకోవాలి, ఇంటికి రా కట్టుకోవాలంటే చాలా కష్టమవుతుంది మేడం. ఇక బస్
సో మరి మీరు మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఏం విన్నవిస్తున్నారు?
ఏం విని వినిపిస్తున్నా ఇది బస్సు ఫ్రీ చేయకుండా ఏదైనా స్కూల్ ఫీజు తగ్గించాలి. ఇక మున్సిపాలిటీ వాళ్ళకు వాళ్ళు పనిచేస్తారు, వాళ్ళకు ఏమైనా ఉద్యోగం ఎక్కువ थोड़े पैसे उनको ज़्यादा देना था और ये हॉस्पिटल का थोड़ा कम करना था. स्कूल के बच्चों की फीस आप कम से कम एक क्लास बच्चों को हज़ार रुपये मैडम, उनको थोड़ा कम करना था, उनको नहीं करके खाली बस फ्री करे. इसमें गवर्नमेंट लॉस, हम लोग का लॉस.
అంటే విద్యా వైద్యం ఉచితంగా ఇచ్చేసి ఫ్రీ బస్ సర్వీస్ తీసేయమంటారు.
విద్యలో పెద్ద మనుషులకు చేస్తే చేసి ఉండే. ఇది ఏంది అందరికీ ఫ్రీ అంటే మొగలకు చేయలేరు, మాకు కూడా చేసిండు బస్ ఫ్రీ, మేము కూడా బస్సులో తిరుగుతూనే ఉంటాం. ఇక చాయ్ చాయ్ తాగానికి ఎక్కడెక్కడో బస్సులో పోతారు లేడీస్. ఏం చెప్పాలి వాళ్ళకు, మనుషులు ఉన్నారు, గాడిదలు ఉన్నారు, వాళ్ళు ఏం చెప్పనీకి రాదు. మా సంగతి అంటే ఎవరు చూస్తలేరు, ఎవ్వరు పట్టించుకుంటారు మేడం. మాకు మా జీవితం అయితే మొత్తం రేవంత్ రెడ్డి సార్ సత్యనాశ చేసిండు, చెప్తున్నాం కదా, మొత్తం సర్వనాశ చేసి పడేసిండు. ఇక ఆటోలు అంటే చెత్త కొడుకులాగా అయిపోయారు.
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యము కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number eight one two one six seven eight two three four, nine seven double zero nine seven double one double zero.